Hi, welcome to All in One Lakshmi Vlogs. ఇవాళ ఏంటంటే నేను మంచి వీడియోతో వచ్చేసాను. మీకు చాలా రెసిపీస్ అయితే చూపిస్తున్నాను ఈ వీడియోలో. ఎందుకంటే మా ఫ్రెండ్ని, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ని ఇన్వైట్ చేసాం ఇవాళ లంచ్కి. సో తనైతే లంచ్కి వస్తున్నారు. నేను మార్నింగ్ ఇవాళ లేచి చాలా లేట్, సండే కాబట్టి ఆల్మోస్ట్ 8:30 అయిపోయింది. ఇంకా లేవగానే బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు, ఓన్లీ బాబు కోసం ఒకటి బ్రేక్ఫాస్ట్ చేసి ఇల్లంతా తుడిచేసి దీపం అయితే పెట్టేశాను. ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకైతే కుకింగ్ దగ్గరకు వచ్చేసాము. నైట్ పెట్టుకోవాల్సింది యాక్చువల్లీ చికెన్ ముందు రోజే మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది చికెన్ కర్రీ. ఏది చేసినా, బిర్యానీ చేసినా, కర్రీ చేసినా కూడా, ఈవెన్ కబాబ్ అయితే సూపర్ ఉంటుంది ముందు రోజు మ్యాగ్నేట్ చేసుకుంటే. బట్ మేము అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా అనుకున్నాం అనమాట పిలుద్దామని. తను ఇక్కడ నియర్ బై లోనే ఉంటారు. సో దానికోసం అయితే చికెన్ కర్రీ అయితే ఆల్రెడీ ఫస్ట్ అయితే చేసాను, దానికి ఏం కలపాల్సిన అవసరం లేదు కాబట్టి. బట్ చికెన్ వీటికన్నిటికీ మ్యాగ్నేట్ చేసి అయితే పెట్టేసా. సో కబాబ్ అయితే నాకు సూపర్ చాలా ఇష్టం, ఎప్పుడు ముందు రోజు మ్యాగ్నేట్ చేస్తే. అందుకని ఫస్ట్ కబాబ్కి ప్రిపేర్ చేసి అయితే పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఒక 2 అవర్స్ అయినా మ్యాగ్నేట్ అయితే బాగుంటుంది, సాఫ్ట్గా అనిపిస్తుంది అనమాట. అండ్ స్పైసెస్ అంతా దానికి పడుతుంది కాబట్టి ముక్కలకి చాలా బాగుంటుంది అలా చేసుకుంటే. ఇంకా ఇవాళ అయితే చికెన్ బిర్యానీ మా దమ్ బిర్యానీ చేస్తున్నాను. మా వాళ్ళకైతే చాలా ఫేవరెట్ అనమాట. సో పెద్ద పెద్ద గిన్నెల్లో చేస్తున్నాను, మీరు చూస్తే చూడండి. ఎందుకంటే ఇప్పటికి ఈవినింగ్కి ఉండిపోతుంది కదా, ఒకేసారి మళ్ళీ ఇంకో పని పెట్టుకోకుండా అని చెప్పి బాస్మతి బియ్యం అయితే నేను లేవగానే ఫస్ట్ బియ్యం, నార్మల్ డేస్లో కూడా బియ్యం ఫస్ట్ కడిగి పెట్టేసుకుంటే ఏంటంటే సాఫ్ట్గా అవుతుంది, త్వరగా కుక్ అయిపోతుంది, డైజెషన్ కూడా బాగా అవుతుంది. అందుకని చెప్పి లేవగానే ఫస్ట్ చేసే పని అది. ఈవెన్ పప్పు చేసుకోవాలనుకోండి మార్నింగ్ ముందు రోజు నైటే నేను నానబెట్టేస్తాను, చాలా డైజెషన్ బాగా అవుతుంది. అది మనం ఎక్కువసేపు నానబెట్టి చేసామనుకోండి రైస్ కానీ పప్పు కానీ డైజెషన్ బాగా అవుతుంది. సో ఇవాళ వీడియోలోకి వచ్చేస్తే ఏమేమి చేస్తున్నా చెప్తాను. చికెన్ కర్రీ అయితే చేసాను, బిర్యానీ అయితే ఇన్ ప్రాసెస్లో ఉందన్నమాట. సో ఆ తర్వాత అయితే వడలు చేయాలి, కబాబ్ చేయాలి, పెరుగు చట్నీ. పెరుగు చట్నీ ఏముంది, సింపుల్ కదా. ఇంకా ఆనియన్స్ అయితే నేను చాపర్ తీసుకున్నాను, అసలు చాలా బాగా పనిచేస్తుంది ఆనియన్ చాపర్. ఈ వీడియోలో మీకు చూపిస్తాను కూడా. డీమార్ట్లో కొనుక్కున్నాను, జస్ట్ 199 రూపీసే, బాగా పనికొచ్చింది ఇదైతే. ఎందుకంటే ఆనియన్స్ కొన్ని ఒక్కొక్కసారి రెడ్గా దొరుకుతాయి మనకి, కొన్ని ఒకసారి వైట్గా అయితే ఓకే, కానీ రెడ్ దొరికినట్టయితే కళ్ళలో నీళ్ళు వచ్చేస్తాయి నాకైతే. అండ్ బాబు ఎక్కువ ఉంటాయి నాతో పాటు కిచెన్లో, అందుకని చెప్పి తీసుకున్నాను. 199 వర్తి కాబట్టి. సో ఇవాళ మీకు ఈ వీడియోలో ఏం చూపిస్తాను అంటే బిర్యానీ ప్రాసెస్ అయితే చూపిస్తాను, అండ్ కబాబ్ కూడా. కబాబ్ ఈ రెండు అయితే సూపర్ టేస్టీగా ఉంటాయి అసలు. బిర్యానీ అంటే దమ్ బిర్యానీ బాస్మతి బియ్యంతో చేస్తున్నాను. సో వీడియో మొత్తం చూసేసేయండి, మీకు అన్నీ తెలిసిపోతాయి. అండ్ ఇంకేంటంటే ఇవాళ ఈవినింగ్ కూడా నేను బాబుని పార్క్కి తీసుకొని పోతాను. వీకెండ్ అయితే మాకు మ్యాండేటరీగా ఉన్నది ఏదైనా ఉంటే ఫుడ్ బాగా తింటాం వీకెండ్ మాత్రం. అండ్ బాబుని బయటికి తీసుకొని పోయి ఎంజాయ్ చేపిస్తాం అనమాట. ఎందుకంటే వీడియోస్ అంతా వర్క్ మార్నింగ్ స్టార్ట్ అయితే నైట్ అసలు ఆల్మోస్ట్ 11-12 అయిపోతుంది ఈ మధ్య. సో ఈసారి అయితే వీకెండ్ అయితే కంపల్సరీగా. అండ్ నాకు రేపు హాలిడే మండే, ఎందుకంటే అది ఏదో రీజనల్ హాలిడే ఇచ్చారు నాకు, లేకపోతే డిసెంబర్ తర్వాత ఎక్స్పైరీ అయిపోతుంది అనమాట. అందుకని చెప్పి పెట్టేసుకున్నాను హాలిడే.
ఎప్పుడో ఒకసారి తింటాం కాబట్టి మంచిగా ఆ రోజు అయితే బాగా తినేస్తాను. నేనైతే కొంచెం health conscious, so health important గా చూసుకుంటాను. ఏం చేసుకున్నా కూడా ఇంట్లోనే చేసి పెట్టాలి అనే రకము. ఆల్రెడీ చెప్పాను కదా, కబాబ్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుందని చెప్పి. మార్నింగ్ చేసుకోవాలనుకోండి, ముందు రోజు నైటే చేసుకోండి. మేము అప్పటికప్పుడు అనుకున్నాం కాబట్టి ఇంకా ఫస్ట్ అయితే కబాబ్ మ్యాగ్నేట్ చేసి పెట్టేద్దాం. అండ్ బిర్యానీ కూడా మ్యాగ్నేట్ చేసి ఒక 2 అవర్స్ అయినా ఫ్రిడ్జ్లో పెడితే మసాలా అంతా వాటికి బాగా పడతాయి అనమాట. సాఫ్ట్గా కూడా ఉంటాయి పీసెస్ బాయిల్ అయ్యాక. సో ఇక్కడ కబాబ్ అయితే చూపిస్తున్నాను. ముక్కలు అయితే చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. నేను ఓన్లీ బోన్లెస్ తీసుకుంటున్నాను కబాబ్కి, అప్పుడే బాగుంటాయి. మేము ఎక్కువ బోన్లెస్ తింటాం, బోన్ అస్సలు తినం నేను కానీ మా హస్బెండ్ కానీ. సో ఇందులోనే పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసేసుకున్నాను. గరం మసాలా వేస్తే చాలా బాగుంటుందండి, చాలా మంది వేయరు. గరం మసాలా ఒకసారి వేసి చూడండి, బాగుంటుంది. ఇంకా ఫైనల్ గా పుదీనా, కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేసుకోండి పుదీనా, కొత్తిమీర కూడా అక్కడక్కడ తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఇంకా అల్లం పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను. నేను అల్లం పేస్ట్ అయితే ఒక 2 వీక్స్ కి సరిపోయేలాగా చేసి పెట్టేసుకుంటాను. దాంట్లో కొంచెం పసుపు, ఆయిల్ వేసుకున్నాం అనుకోండి, అల్లం పేస్ట్ గ్రైండ్ చేసేటప్పుడు ఆయిల్ వేసుకుంటే నిల్వ ఉంటుంది అనమాట. బయట పెట్టుకున్నా కూడా ఫ్రెష్ గా ఉంటుంది. అండ్ ఒక 2 మంత్స్ వరకు కూడా ఫ్రెష్ గా ఉంటుంది ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే. ఒక్క స్పూన్ ఆయిల్ వేస్తే చాలు. సో ఇంకా అల్లం పేస్ట్ కూడా వేసేసి అంతా మిక్స్ చేసుకున్నాను. ఇంకా లాస్ట్లో నేనైతే కార్న్ఫ్లోర్ యూస్ చేస్తున్నాను. మైదా అయితే అసలు వాడకండి, కార్న్ఫ్లోర్ కూడా అసలు వాడకూడదు. ఎప్పుడో ఒకసారి మేమైతే అసలు ముందైతే సెప్టెంబర్లో చేశాను, మళ్ళీ ఇప్పుడు నవంబర్లో చేస్తున్నాను. 2 మంత్స్కి ఒకసారి కదా. నేను మైదా కానీ ఇలా కార్న్ఫ్లోర్ అలాంటివన్నీ యూస్ చేసేటివి అస్సలు పెట్టను, చేయను ఇంట్లో. అండ్ బాబుకి అయితే అస్సలు పెట్టను. బట్ ఎప్పుడో ఒకసారి కాబట్టి 1 or 2 pieces కన్నా ఎక్కువ పెట్టను బాబుకి. అది కూడా చిన్న చిన్న పీసెస్ అయ్యి బాగా కుక్ అయింటేనే పెడతాను బాబుకి, లేకపోతే అస్సలు పెట్టను. చికెన్ డైజెషన్ అవ్వదు కాబట్టి. సో మొత్తం అయితే మిక్స్ చేసుకున్నాను. ఇంకా ఫైనల్గా లెమన్ కూడా కొంచెం స్క్వీజ్ చేసుకొని కలిపేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఒక 2 అవర్స్ అయితే మ్యాగ్నేట్ చేసుకొని మీకు ఓవర్ నైట్ పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే నేను బిర్యానీ చూపిస్తానని చెప్పాను కదా, నేనైతే ఇది అమ్మ చేతి వంట ఛానల్లోంచి చూసి చేసింది అండి, నా స్పెషల్ ఏం కాదు. ఫస్ట్ అయితే ఒక చిన్న మిక్సీ జార్లో పట్ట, లవంగం, ఇంకా బిర్యానీ ఆకు, బిర్యానీ కావాల్సిన మసాలాలన్నీ యాడ్ చేసుకొని, మిరియాలు అయితే కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను, ఘాటుగా ఉంటే బాగుంటుంది కాబట్టి. అండ్ జీడిపప్పులు అయితే ఒక 10 తీసుకుంటున్నాను. ఇక్కడైతే నేను 1.5 kg rice చేస్తున్నాను, 1 kg chicken use చేశాను, దానికి తగ్గట్టు చూపిస్తున్నాను. ధనియాలు అయితే 4 టేబుల్ స్పూన్స్ యూస్ చేస్తున్నాను. ధనియాలు కొంచెం ఎక్కువ యూస్ చేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. 4 టేబుల్ స్పూన్స్కి 1 జీలకర్ర అయితే 1 టేబుల్ స్పూన్ యూస్ చేశాను. అండ్ గసగసాలన్నా ఉంటే మీ దగ్గర యూస్ చేసుకోండి, లేకపోతే నేను ఇక్కడైతే నువ్వులు యూస్ చేస్తున్నా 1 table spoon. First fine powder గా మనం మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని తినే అనమాట. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ తినేమో 11:30కే వచ్చేసారు. మేము చెప్పాం తొందరగా రా అని చెప్పి, బట్ మేము లేచి లేట్ వల్ల ఇంకా లంచ్ కూడా చాలా లేట్ అయిపోయింది. ఆల్మోస్ట్ తినే లోపల 2 o'clock అయిపోయింది అనమాట. సో ఏంటంటే ఒకదాన్నే కదా నిదానంగా చేసుకుంటున్నా, అండ్ వీడియో కూడా తీయాలి కాబట్టి కొంచెం డిలే అయింది.
అండ్ టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా ఈ నాలుగు కలిసి కూడా పేస్ట్ చేసుకోవాలి. ఇది కూడా బిర్యానీకి. టమాటాస్ నార్మల్గా కట్ చేసి వేయడం కన్నా ఇలా పేస్ట్ చేసుకుని వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అండ్ పచ్చిమిర్చి నేను కొంచెం తక్కువే వేసాను, ఎందుకంటే మిరియాలు ఎక్కువ వేసాం కాబట్టి మరి పచ్చిమిర్చి టేస్టే వస్తే బాగోదు, అందుకని వేసుకున్నాను. దీంట్లో మనం వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదు, టమాటాలోంచి వచ్చే లిక్విడ్ సరిపోతుంది అనమాట. ఇంక ఈ చాపర్ అయితే నేను కొత్తగా తీసుకున్నాను డిమార్ట్లో రీసెంట్గా వెళ్తే. నాకు ఇది వచ్చినప్పటి నుంచి అయితే కొంచెం పని తగ్గింది ఆనియన్స్ కట్ చేయడం వల్ల. అసలు మామూలుగా అయితే కళ్ళలో నీళ్ళు భలే వచ్చేస్తాయి నాకైతే. ఒక్క నిమిషం కట్ చేసినా చాలు. ఎప్పుడు మోస్ట్లీ మా మరిది కానీ మా హస్బెండ్ కానీ కట్ చేసి ఇస్తారు నాకు ఆనియన్స్. సో అది కట్ చేసే లోపల ఫస్ట్ అయితే నేను చికెన్ కర్రీ చేశాను, ఎందుకంటే ఇది మ్యారినేట్ చేయాల్సిన అవసరం లేదు కాబట్టి ఫస్ట్ చికెన్ కర్రీ చేసేసి పక్కన పెట్టేశాను. ఇంకా బిర్యానీ అయితే పెట్టేశాను. ఇంకా బిర్యానీకి కొంచెం నేను నూనె యూస్ చేస్తాను, నెయ్యి యూస్ చేసి ఫస్ట్లో మసాలాలు అన్నీ వేసేసి ఆ తర్వాత ఆనియన్స్ మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్నాం కదా, టొమాటో, పచ్చిమిర్చి అవన్నీ పేస్ట్, అది అల్లం పేస్ట్. అల్లం పేస్ట్ నేను చెప్పాను కదా, ఈ రోజుకి అయిపోయింది అనమాట. నేను చేసుకుని ఆల్మోస్ట్ 3 వీక్స్ అయిపోయింది. సో సెవెన్ గా చేస్తున్నాను. బిర్యానీ ఒక పక్క పెట్టేశాను, రైస్ ఇంకో పక్క ఏంటంటే చికెన్ కూడా పెట్టేశాను. ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయిన తర్వాత మనం టమాటా పేస్ట్ చేసుకున్నాం కదా, పచ్చిమిర్చి, అది వేసేసి అన్ని పచ్చి వాసన పోయే వరకు బాగా రోస్ట్ చేసుకోవాలి. ఒకవేళ నూనె కానీ తక్కువైంది అనుకోని ఈ స్టేజ్లో చూసుకొని కొంచెం యాడ్ చేసుకొని, నేనైతే నూనె నెయ్యి రెండు యాడ్ చేశాను చెప్పాను కదా. ఇంకా తర్వాత అలాగే మనం మ్యాగ్నేట్ చేసాను నేనైతే చికెన్, దాంట్లో ఏమీ వేయలేదండి, ఉప్పు, పసుపు, కారం పొడి, ధనియాల పొడి వేసాను. అండ్ కొంచెం పెరుగు వేసి మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నా ఒక 1 అవర్. ఆ చికెన్ కూడా వేసేసి ఆల్రెడీ మనం పౌడర్ చేసుకున్నాం కదా మసాలాలన్నీ, ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే యూస్ చేశానండి. కొంచెమే వేసుకొని, ఎందుకంటే మళ్ళీ రైస్ వేసేటప్పుడు ఒక్కొక్క స్టెప్లో మనం వేస్తూ ఉంటాం అనమాట మళ్ళీ పౌడరు. సో ఇదైతే బాగా ఉడికిపోవాలి. ఇంకో సైడ్ ఏంటంటే వాటర్ కూడా బాగా బాయిల్ అయిపోతుంది, రైస్ కూడా వేసేయాలి దాంట్లో. మధ్యలో నేను కలబెడుతూ ఉంటే నా కళ్ళలో అయితే వచ్చి మసాలా పడిపోయింది, అస్సలు భలే నొప్పి వేసింది ఒక 5 మినిట్స్ అయితే. మళ్ళీ మా హస్బెండ్ ఒక ఐడియా ఇచ్చారు, వాటర్ చేతిలో తీసుకొని కళ్ళు దగ్గర పెట్టుకో అని చెప్పి. సో ఆ తర్వాత అయితే తగ్గిపోయింది. బిర్యానీకి అయితే నేను ఆల్మోస్ట్ ఇప్పటికే నేను 3 అవర్స్ అయితే సోక్ చేసుకున్నాను. మార్నింగ్ లేవగానే సోక్ చేసాను. ఇదైతే బాస్మతి బియ్యం కదా, కొంచెం సోక్ అయితేనే మంచిగా ఉంటుంది, పొడి పొడిగా వస్తుందని. ఇంకా కిచెన్ చూడండి గజిబిజిగా అయిపోయింది. ఏదైనా వంట చేస్తే అంతే ఇట్లా అయిపోతుంది ఎక్కువ చేసేటప్పుడు. సో మళ్ళీ మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను మిగిలిలో. ఇంకా బియ్యం అయితే వేసేస్తున్నాను. ఇంకా రైస్ బాయిల్ అయ్యే లోపల మనం వడకి ప్రిపేర్ చేద్దాము. వడకి కోసం అయితే ఆనియన్స్ కూడా ఆనియన్స్ చోపర్లోనే చేస్తున్నాను. దీంట్లో మనం కావాల్సిన సేపు మనము పుష్ చేస్తూ ఉన్నాం అనుకోండి, కొంచెం కావాలంటే ఒక 3-4 టైమ్స్, అండ్ చాలా స్మాల్ స్మాల్ మైన్యూట్ పీసెస్ గా కావాలంటే ఒక 10 టైమ్స్ కానీ పుష్ చేసామనుకో బాగా అయిపోతున్నాయి. నేనైతే ఈ మధ్య 1 వీక్ లో చాలా సార్లు యూజ్ చేసాను దీన్ని. ఇంకా బాగా అన్ని ఇక్కడ ఇందులోనే చాప్ చేసాను, అన్ని కట్ చేసుకొని వడకైతే నేను ఇది కూడా వడ కూడా చూడండి, మీరు సోడా ఉప్పు వేయకుండా ఉండాలంటే 1 అవర్ బిఫోరే మనం వడ పిండి కానీ కొట్టేసుకొని పక్కన పెట్టుకొని ఆనియన్స్ అన్ని వేసి కలిపి సాల్ట్ కూడా వేసేసి పక్కన పెట్టుకుంటే సోడా ఉప్పు వేయాల్సిన అవసరమే లేదు, గట్టిగానే రావు వడలు. బట్ ఏంటంటే మనకు టైం ఉండదు, ఎప్పుడో ఒకసారి కదా చేసుకుంటూ ఉంటాము. సడన్ గా చేసుకోవాలనుకోండి సోడా ఉప్పు వేసుకోండి. బట్ మీకు ప్రిపేర్డ్ గా ఉన్నారనుకో పక్కన పెట్టేసుకోండి, అంత గ్రైండ్ చేసి ఒక 1 అవర్. మీరు కుదిరితే కొంతమంది ఫ్రిడ్జ్ లో పెడతారు, అంటే ఫ్రిడ్జ్లో పెడితే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది, అందుకని నేను బయట పెడతాను కాసేపు. ఆ తర్వాత అయితే వేసేసుకుంటాను వడలు, మంచిగా వస్తాయి, చొలవ పోయాల్సిన అవసరమే లేదు. ఇంకో రైస్ అయితే బాయిల్ అయిపోయింది. ఒక్కొక్క లేయర్ అయితే రైస్ వేస్తున్నాను. రైస్ ఒక లేయర్ వేసి ఆల్రెడీ మనం పౌడర్ చేసుకున్నాం కదా మసాలాలన్నీ, అదొక లేయర్ వేయాలన్నమాట. మళ్ళీ ఆ తర్వాత రైస్ వేయాలి. అలా చేస్తూ ఉండాలి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని. అండ్ పుదీనా కూడా వేస్తున్నాను. నా దగ్గర కొత్తిమీర అయిపోయింది, అప్పటికే స్టాక్ సగానికి వచ్చి అయిపోయింది. ఇంకా అందుకని ఓన్లీ పుదీనా ఉంటే అక్కడక్కడ వేస్తున్నాను నేను పుదీనా. బట్ బాస్మతితో చేసుకుంటే రైస్ చాలా బాగుంటుందండి. నేను కొన్నిసార్లు నార్మల్ బియ్యంతో కూడా చేస్తాను, బట్ దానికన్నా ఇది చాలా మంచిగా అనిపిస్తుంది. ఎప్పుడో ఒకసారి తింటాం కాబట్టి, ఫ్రీక్వెంట్గా తినే వాళ్ళైతే నార్మల్ బియ్యం తినేయచ్చు, కానీ ఎప్పుడో ఒకసారి కాబట్టి దమ్ బిర్యానీ చేయడం. ఆ టైంలో అయితే నేను ఓన్లీ బాస్మతి బియ్యమే యూజ్ చేస్తాను. ట్రస్ట్ మీ, అస్సలు బిర్యానీ అయితే ఎంత బాగా వచ్చిందో తెలుసా. అసలు నేను ఎప్పుడు ఎక్కువ తినను నార్మల్లీ, బట్ ఇవాళ అయితే చాలా ఫుల్గా లాగిచ్చేసాను అన్నిటితో పాటు బిర్యానీ కూడా. అండ్ అక్కడక్కడే నేను కలర్ యూస్ చేస్తున్నాను. కలర్ కూడా ఎక్కువ వాడకండి, ఎప్పుడో ఒకసారి కాబట్టి వాడుతున్నాను. నార్మల్గా అయితే కలర్ కూడా అంత యూస్ చేయను నేను. కేసర్కి ఈ బిర్యానీ తప్ప ఇంక దేంట్లోనూ వాడను. ఇంకైతే తవా పెట్టేసాను కింద దమ్ చేసుకోవడానికి. తవా అయితే కొంచెం ఎక్కువ మందంగా ఉంది, అది పెట్టి ఇంకా దానిపైన అయితే బిర్యానీ గిన్నె పెట్టేసి మూత పెట్టేసాను. పైన బరువుకి నేను ఇవైతే నా దగ్గర ఉన్నాయి కాబట్టి రోళ్ళు రెండు ఉన్నాయి, అవి పెట్టేస్తున్నాను. లేకపోతే చుట్టూరు చపాతీ పిండి అన్న పెట్టేసుకోండి. అంత అవసరం అయితే లేదు చపాతీ పిండి పెట్టాల్సినంత అవసరం, ఎందుకంటే కరెక్ట్గా ఉన్న మూత అయితే ఈ రెండు పెట్టేసామనుకోండి, పైన మీ దగ్గర ఏదైనా బరువుగా ఏదైనా వస్తువు ఉంటే పెట్టేస్తే చాలు. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే ఆల్రెడీ మ్యాగ్నేట్ చేశాను కదా నేను 2 అవర్స్, సో అదైతే తీసేసుకున్నాను. ఒక 10 మినిట్స్ బయట ఉంచేసి మొత్తం ఒకసారి మళ్ళీ కలిపేసుకుని దీంట్లో కూడా ఒక రవ్వ కలర్ యూస్ చేశాను, కలర్గా కనిపించడం కోసమే. అదే మన కోసం అనుకొని చేయను, ఇంకా గెస్ట్ వచ్చేది కాబట్టి కొంచెం కలర్ఫుల్గా కనిపించాలని వేస్తున్నాను అంతే. ఇంకా ఈ ఆయిల్ అయితే నేను మళ్ళీ యూజ్ చేయను, ఓన్లీ చికెన్కి, లేకపోతే ఎగ్ ఎప్పుడైనా చేసుకుంటాం కదా, ఎగ్ మోస్ట్లీ మేము ఎక్కువ చేసుకుంటూ ఉంటాము. ఎగ్ ఫ్రై కానీ ఇంకా ఎగ్ బాయిల్ చేసి నేను ఉప్పు కారం వేసి బాబుకి ఇస్తూ ఉంటాను అప్పుడప్పుడు. అలాంటి టైంలో మాత్రమే ఈ ఆయిల్ యూస్ చేస్తాను. బట్ బాబుకి అయితే యూస్ చేయను. మేము బాయిల్ చేసుకుంటాం ఎగ్స్, అప్పుడు మాత్రమే యూస్ చేస్తాను. బాబుకి మాత్రం రీయూస్ చేసే ఆయిల్ అయితే అస్సలు యూస్ చేయను. మోస్ట్లీ నెయ్యి మాత్రమే యూస్ చేస్తాను బాబుకి, చాలా తక్కువగా అది కూడా. ఇంకా వడలు కూడా వేసేస్తున్నాను. నాకు ఫస్ట్ పెళ్ళైనప్పటి నుంచి అయితే ఇప్పటి వరకు అసలు వడలు వేయడమే సరిగ్గానే రావు. ఇప్పుడు ఏదో చేత్తో నేర్చుకున్నాను. మొన్నటి వరకు అయితే కవర్ పైన లేకపోతే క్లాత్ పైన వేసేదాన్ని, కానీ ఇప్పుడు చేత్తో వేయడం బాగా నేర్చుకునేసాను. ఇంకా ఫైనల్గా అన్నీ అయితే అయిపోయాయి. మిగిలిన పెరుగు చట్నీ కూడా చేసాను. మా హస్బెండ్ లాస్ట్లో వచ్చి ఇన్ని చేసావు కదా, నేను వచ్చి ఆనియన్స్ కట్ చేస్తానని చెప్పి ఆనియన్స్ నిమ్మకాయ తీసుకొచ్చి అయితే పెట్టారు. బట్ నిజంగా చెప్తున్నానండి, భలే ఎంజాయ్ చేసాం అందరం అయితే ఫుడ్తో. మాకు బిర్యానీ అంటే చాలా ఇష్టం ఇంట్లో వాళ్ళకి, సో వాళ్ళందరూ హ్యాపీ అయ్యారు. ముఖ్యంగా మా హస్బెండ్కి తనకు నచ్చిన ఫుడ్ చేసిస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. తనకు బాగా నచ్చిన ఫుడ్ ఏదైనా ఉంటే అది బిర్యానీ ఒకటే. సో ఎన్నిసార్లు పెట్టినా తింటారు, రోజుకి డైలీ పెట్టినా తింటారనమాట. సో తనకి బిర్యానీ ఇష్టం కాబట్టి ఎప్పుడన్నా తను కోపంగా ఉండేటప్పుడు కూల్ చేయాలన్నా బిర్యానీ చేసి పెడితే చాలు. ఇక్కడ మా మరిది అయితే రిమోట్ కోసం వెతుకుతున్నారు. మా బాబు రిమోట్ లో ఉన్న సెల్స్ తీసేసి ఎక్కడో పడేశారు. సో ఇంక వెతుక్కుంటూనే ఉన్నాము. ఇంకా ఆల్మోస్ట్ మేము తినేసాము, అయినా కూడా రిమోట్ దొరకలేదు. ఇంకా లాస్ట్ లో మొబైల్లో పెట్టుకొని చూసుకుంటూ తిన్నారు. ఇంకా వాళ్ళందరూ తినగానే నేనైతే తిన్నాను. ఎందుకంటే నేను మధ్యలో కొంచెం ఫ్రూట్స్ తిన్నాను వంట చేస్తూ. ఎందుకంటే వంట చేయాలంటే కొంచెం ఎనర్జీ ఉండాలి కదా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు, లేట్గా లేచాను కాబట్టి డైరెక్ట్ గా అందరికీ లంచ్ పెడుతున్నాను. మా ఇంట్లో వాళ్ళు బ్రేక్ఫాస్ట్ కంపల్సరీగా ఉండాలి అనే రకం కాదు. లేట్గా లేచారంటే అర్థం చేసేసుకొని ఇంకా వాళ్ళు కూడా ఒకేసారి 12 o'clock కి లంచ్ చేసేస్తారనమాట. ఫోర్స్ చేసే రకం అయితే కాదు, ఏది చెప్తే అది వింటారు. బట్ బాబుకైతే అలా కాదు. బాబు లేవగానే కొంచెం మిల్క్ ఇచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ ఆగైతే నేను బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తాను. మేము తినేది కాకపోయినా తన కోసం సెపరేట్ గా చేసైనా పెడతాను. మా బాబు కూడా మంచిగా తిన్నాడు ఇవాళ. బిర్యానీ తిన్నాడు, పీసెస్ కూడా తిన్నాడు. బట్ ఎక్కువ అయితే పెట్టలేదు నేను, పీసెస్ చాలా తక్కువ పెట్టాను, చిన్న చిన్న పీసెస్ గా బాగా తిన్నాడు. ఇక్కడైతే నన్ను బూచి ఆట ఆడుతున్నాడు సోఫా వెనకాల దాంకొని. ఇంకా నేను తినే లోపల మా మరిది అయితే గిన్నెలన్నీ కడిగేస్తారు. తినైతే నాకు చాలా హెల్ప్ చేస్తారు, ఉన్న పరల్లో బాబుని చూసుకోవడం కానీ ఇలా గిన్నెలు కడగడంలో కానీ అన్నిట్లో హెల్ప్ చేస్తారు. ఇంకా ఆయిల్ అయితే సపరేట్ సపరేట్ గా పెట్టేసుకోవాలి. వడల్లో అయితే నేను రీయూజ్ చేసుకుంటాను అన్నిట్లో, బట్ చికెన్ అయితే ఓన్లీ నాన్ వెజ్ కు మాత్రమే యూజ్ చేసుకుంటాను ఆయిల్. ఇంకా కిచెన్ మొత్తం క్లీన్ చేసుకోవాలి. అండ్ బిర్యానీ తిన్నాక అందరూ ఇది మిగిలింది, ఇంకా నైట్ కి అయితే తినేస్తాము. గిన్నె చూడడానికి పెద్దగా అనిపిస్తుంది వీడియోలో, బట్ మీడియం గానే ఉంటుంది, అందుకని హెవీగా అనిపిస్తున్నట్లుంది. ఇంకా నేనైతే ఐస్ క్రీమ్ తింటున్నాను. మా వాళ్ళందరూ కూల్ డ్రింక్ తాగుతారు, నాకు ఏమో అంత ఇష్టం ఉండదు. సాఫ్ట్ డ్రింక్స్ తాగుతాను, బట్ రేర్ గా తాగుతాను, ఎక్కువ తాగను. అప్పటికి జస్ట్ ఒక సిప్ తాగాను అంతే, డైజెషన్ అవుతుందని చెప్పి. ఇంకా నా ఫేవరెట్ అనమాట బటర్ స్కాచ్. మా హస్బెండ్ మొన్న నైట్ ఒకరోజు వర్క్ చేసుకొని 12:30 అయిపోయింది. ఆ టైంలో నాకు ఐస్ క్రీమ్ తినాలనిపించగానే ఆర్డర్ చేసేసారు. సో అదైతే ఫ్రిడ్జ్ లో ఉండింది, ఇంకా తిన్నాను. ఇంకా ఇవన్నీ అయ్యేలోపు మాకు 3:30 అయిపోయింది. ఒక కాసేపు తర్వాత అయితే నేను బాబుని పార్క్ తీసుకొచ్చాను, ఇక్కడ అంతా ఆడిపిద్దామని చెప్పి. ఆల్మోస్ట్ మేము 4:30కి అలా వచ్చాము. బాబు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు బయటకు వస్తే. ఈ మధ్య అయితే నడవడం బాగా నేర్చుకున్నారు కాబట్టి తనే దిగి వెళ్ళిపోతున్నారు. బట్ నాకే భయం వేస్తుంది, ఎక్కడైనా పడతారు కదా, కాలు ఏమైనా తగులుతుందని చెప్పి. బట్ మా వాళ్ళైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మా ఇంటి చుట్టూరే ఒక 3 to 4 parks అయితే ఉన్నాయి. ఎవ్రీ టైం ఒక్కొక్క దగ్గరికి అయితే తీసుకొస్తుంటాను. బాగా రిఫ్రెష్ అవుతారు, నేను రిఫ్రెష్ అవుతాను. కుదిరినప్పుడల్లా పక్కా తీసుకొస్తాను. ఈవెన్ వీక్ డేస్ లో కూడా, వీకెండ్స్ అయితే కంపల్సరీగా తీసుకుని వస్తాను బాబుని. అంతే అండి, మీకు ఈ రెసిపీస్ అన్ని నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చినట్లయితే కమెంట్స్ లో షేర్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చింది అనుకోండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఇంకటి నుంచి మీకు వీడియోస్ ఫ్రీక్వెంట్ గా వస్తుంటాయి. Bye bye.